శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
రేపు నకుల సహదేవులు ద్రౌపది ఏ ఏ రూపాలతో వెళ్ళాలనుకుంటున్నారో ధర్మరాజు.
ఒక సంవత్సరం అజ్ఞాతవాసం ప్రారంభం చేయడం కోసమని ధర్మరాజు గారు, భీమసేనుడు, అర్జునుడు ఈ ముగ్గురు ఏ ఏ రూపాల్ని స్వీకరించాలని కోరుకున్నారో, వారు ధర్మరాజు గారితో ఏం మాట్లాడారో ఆ విషయాల్ని నిన్నటి రోజున నేను మీతో మనవి చేసి ఉన్నాను. ఇవాళ నకులుడి గురించి ధర్మరాజు గారు బాధపడతాడు. ఎందుచేత అంటే అత్యంత సుకుమారమైనటువంటి వ్యక్తివి, గొప్ప అందగాడివి, మెత్తని మనసున్నవాడివి, గొప్ప పౌరుష పరాక్రమాలున్నవాడివి, నువ్వు విరాటరాజు గారి యొక్క కొలువులో ఏ పదవిని అధిష్ఠించి ఇతరులను సేవించి సంవత్సర కాలాన్ని గడుపుకుంటావు, నాకు చాలా బాధగా ఉంది అంటాడు. నకులుడి గురించి ఆ మాట అనడానికి దాని వెనక ఒక కారణం ఒకటి ఉంది. మీకు అందరికీ తెలుసు, ధర్మరాజు గారు, భీముడు, అర్జునుడు కుంతీదేవి యొక్క సంతానం. ధర్మరాజు గారు సాక్షాత్ ధర్మమూర్తి యొక్క అనుగ్రహం చేత వచ్చినటువంటి సంతానం. భీమసేనుడు వాయువు యొక్క అనుగ్రహం, అర్జునుడు ఇంద్రుడి యొక్క అనుగ్రహం. మాద్రికి నకుల సహదేవులిద్దరూ అశ్వినీ దేవతల యొక్క అంశలో జన్మించినటువంటి వాళ్ళు. ఇందులో నకులుడు చాలా అందగాడు. భారతం చదివినప్పుడు సాధారణంగా మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే పాండవుల ఐదుగురిలోనూ అందగాడు నకులుడు. అందుకే అరణ్యవాసానికి బయలుదేరేటప్పుడు ధర్మరాజు గారి వెనకాతల మిగిలిన పాండవులు నడిచే సమయంలో నకులుడు ఒంటి నిండా ధూళి పూసుకుంటాడు. ధూళి పూసుకుని బయలుదేరతాడు. ధూళి అంటే మట్టి రాసుకుని బయలుదేరతాడు. ఎందుకలా మట్టి రాసుకుని బయలుదేరడము అంటే, తాను అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు పరస్త్రీలు చూసినట్లయితే తన అందానికి తనని మోహిస్తారు అని మట్టి రాసుకున్నాడు. అంటే అది అతిశయోక్తి అని మీరు అనుకోకండి, నకులుడి యొక్క అందం అటువంటిదే. ఎందుకంటే ద్రౌపదీదేవి కూడా నకులుడి యొక్క అందం గురించి ఒకటికి నాలుగు మార్లు ప్రస్తావన చేసింది మహాభారతంలో. అంతటి అందగాడు, ఎంతటి అందగాడో అంతటి మహావీరుడు. పశ్చిమ దిక్కున ఉన్నటువంటి రాజులందరినీ జయించి ధర్మరాజు గారికి ఎన్నో ఏనుగుల్ని, గుర్రాల్ని, ధనాన్ని తీసుకొచ్చి ఇచ్చినటువంటి వ్యక్తి. అటువంటి నకులుడు మహాప్రస్థానం జరుగుతున్నప్పుడు ఆయన శరీరం పడిపోవడానికి కారణం ఏం చెప్తారంటే శౌర్య సౌందర్యాతిశయమే కారణం అని చెప్తారు. నేను చాలా అందగాణ్ణి అన్న అతిశయం ఉండడం వల్లనే మహాప్రస్థానంలో నకులుడు పడిపోతాడు.
సహదేవుడు మాద్రికి అశ్వినీ దేవతల వల్ల వలన కలిగినటువంటి కుమారుడే. చాలా బుద్ధిశాలి, చాలా గొప్ప బుద్ధి వైభవం ఉన్నవాడు. బుద్ధి వైభవం అంటే అన్ని వేళలా మాట్లాడడమే బుద్ధి వైభవం అని మీరు అనుకోకండి. పెద్దల దగ్గర మాట్లాడకుండా ఉండడం కూడా బుద్ధి వైభవమే. ఎందుకంటే ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడడం, ఎక్కడ మాట్లాడకూడదో అక్కడ మాట్లాడకుండా ఉండడం, ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్కువ మాట్లాడాలో తెలుసుకుని ఉండడం చాలా అవసరం. ఎందుకంటే నేను ఎవరి దగ్గరికి వెళ్ళడానికైనా స్వతంత్రంగా వెడతాను, కానీ ఒక్క మా గురువుగారి దగ్గరికి వెడితే మాత్రం, మా గురువుగారి ఇంటికి వెడితే మాత్రం చాలా భయంగా వెడతాను. ఎప్పుడైనా మా గురువుగారి ఇంటికి వెళ్ళవలసి వస్తే చాలా ముందు మానసికంగా సిద్ధమై కానీ అసలు వెళ్ళను. ఆయన ఏమడుగుతారు, మనం ఏం చెప్పవలసి ఉంటుంది. ఎందుకంటే గురువు దగ్గరికి వెళ్ళి అనవసరపు ప్రస్తావన కానీ, అనవసరపు విషయాలు కానీ, స్వోత్కర్ష కానీ, మనని పొగుడుకోవడం కానీ ఇటువంటివి గురువు దగ్గర చేయకూడదు. గురువుగారు మాట్లాడడానికి ఎక్కువ అవకాశం ఇవ్వాలి. అడిగిన దానికి ఎన్ని తక్కువ మాటలలో వీలైతే అంత లఘువుగా జవాబు చెప్పి రావాలి. అంటే అలా ఏదో నేను భయపడతానని చెప్పడం నన్ను నేను కీర్తించుకుంటున్నానని మీరు అనుకోకండి. నా వాచాలత్వం గురించి నాకు భయం. ఈ ఉపన్యాసాలు అలవాటైపోయి గురువుగారి దగ్గర కూడా ఎక్కువ మాట్లాడతానేమోనని. అందుకని ఒక్కొక్కసారి ఎక్కువ మాట్లాడడం ఎంత అవసరమో, భూపసభాంతరాళమన పుష్కల వాక్చతురత్వమాజి బాహాపటు శక్తియున్ యశమునందనురక్తియు విద్యయందు వాంఛాపరివృద్ధియున్ ప్రకృతి సిద్ధగుణంబులు సజ్జనాళికిన్ అంటాడు భర్తృహరి. భూపసభాంతరాళమన పుష్కల వాక్చతురత్వము, ఒక సభలో కూర్చున్నప్పుడు పుష్కలమైనటువంటి వాక్కులు రావడం అది ఈశ్వరానుగ్రహం, అది సజ్జన లక్షణం. కానీ కొన్ని కొన్ని చోట్ల మాట్లాడకుండా ఉండడం కూడా బుద్ధి వైభవం. సుందరకాండలో హనుమ వానరులతో మాట్లాడితే ఒకలా మాట్లాడతారు, రామచంద్రమూర్తితో మాట్లాడితే ఒకలా మాట్లాడతారు. వానరులతో మాట్లాడినప్పుడు తన పౌరుష ప్రతాపాల్ని వర్ణిస్తారు. కానీ రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి మాట్లాడేటప్పుడు మాత్రం ఎంతవరకు అవసరమో అంతవరకు చెప్తారు తప్ప తన పౌరుష ప్రతాపముల గురించి మాట్లాడరు. సహదేవుడు చాలా బుద్ధి వైభవం ఉన్న వ్యక్తి. అది మీకు సహదేవుడి మాటలలో అక్కడక్కడ తెలుస్తూ ఉంటుంది. ప్రత్యేకించి రాజసూయాగం జరిగినప్పుడు కృష్ణ పరమాత్మకి వాళ్ళు అగ్రతాంబూలం ఇచ్చే సమయంలో శిశుపాలుడు అధిక్షేపించి మాట్లాడితే తన కాలెత్తి శిశుపాలుడి శిరస్సు మీద పెడతానంటాడు. అంటే ఆయన బుద్ధి వైభవం, ఆయన ఎవరికి అగ్రతాంబూలం ఇవ్వాలి అన్న వాళ్ళ విషయంలో ఆయనకున్న స్పష్టమైనటువంటి అభిప్రాయం, దాని గురించి ధైర్యంగా చెప్పగలిగినటువంటి రీతి. సహదేవుడు మాట్లాడాడు అంటే భారతంలో మీరు కొంచెం జాగ్రత్తగా పరిశీలనం చేయవలసి ఉంటుంది. చాలా స్పష్టంగా మాట్లాడతాడు. ఇంకా అందులో అరమరిక కానీ దాపరికం కానీ ఏముండవు, అంత ఖచ్చితంగా మాట్లాడతాడు. కుండబద్దలు కొట్టినట్టు అంటారే, ఆ మాట అనడానికి కూడా సరిపోదేమో, ఎందుకంటే కుండబద్దలు కొట్టినట్టు అన్న దాంట్లో కొంచెం వాక్పారుష్యం ఉంటుంది.
కానీ అలా ఉండదు, ఉన్న విషయాన్ని ఆవిష్కరిస్తాడు, స్పష్టంగా చెప్తాడు. అందులో మీకు అనుమానపడడానికి ఏముండదు, చాలా స్పష్టంగా ఉంటుంది. కానీ అంత స్పష్టత ఉంటూ వాక్కుల యందు చాలా సరళమైనటువంటి భాష, వాక్కుల యందు చాలా మృదుత్వము కనపడుతుంది. అటువంటి వ్యక్తి సహదేవుడు. కానీ సహదేవుడి శరీరం మహాప్రస్థానిక పర్వంలో పడిపోవడానికి కారణం నేనింత బుద్ధి వైభవం ఉన్నవాడిని ఆయనకి పెరిగిన ఆభిజాత్యమే. కాబట్టి నకుల సహదేవులు ఇద్దరిది చాలా గమ్మత్తైనటువంటి రీతి. అటువంటి నకుల సహదేవులలో నకులుడి వంక చూసి బాధపడతాడు ధర్మరాజు. ఆయన ఎలా మట్టి పూసుకుని బయలుదేరాడో సహదేవుడు కూడా అలాగే ముఖానికి మట్టి పూసుకుని బయలుదేరతాడు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు. ఆయన మట్టి పూసుకోవడానికి కారణం వేరు. ఇంతమంది చూస్తుండగా ఇలా అరణ్యవాసానికి వెళ్ళడానికి చాలా సిగ్గుగా ఉంది అని బాధపడుతూ వెళ్ళాడు. కారణం ఒకటి ఉంది. ఆయన సిగ్గుపడ్డాడంటే అది ఒక రకంగా ఆయన హృదయ వైశాల్యాన్ని చెప్తు హృదయ వైశాల్యాన్ని చెప్తుంది. ఎందుకంటే పాండవులు దాసులు అయిపోయారు కదండి, ఆ మాయాజూదంలో ఓడిపోయారు. ఓడిపోతే వాళ్ళకి భిక్ష పెట్టింది ద్రౌపదీదేవి. యథార్థానికి ఆవిడ అడిగింది, వాళ్లకున్నటువంటి ఆయుధములతో సహా వాళ్ళని విముక్తి చేయమని అడిగింది. వాళ్ళు ఓడిపోయిన దాన్ని భార్య తెచ్చిచ్చింది మళ్ళీ. అది ఆయన బాధ. అందుకని ప్రజలకి కనపడకుండా ఇప్పటికీ చూడండి, భారతంలో ఉన్న సంప్రదాయాలు మీకు ఇప్పటికీ కనపడతాయి. చాలా పెద్ద పెద్ద తప్పులు చేసిన వాళ్ళు టీవీలో కనపడేటప్పుడు ముఖానికి ఒక గుడ్డకట్టు కనపడతారు, వాళ్ళ ముఖం కనపడదు. అంటే అప్పుడు అవమాన భారం ఉంటుందిలా ఉంది బహుశా, లేకపోతే అప్పుడు ఆ ముఖం చూపించడానికి ఇష్టపడరు. అందుకని సహదేవుడు కూడా ఇలాంటి వాటికి ఆది భారతంలోనే కనపడుతుంది మీకు. ఆయన ముఖానికి మట్టి పూసుకుని వెళ్ళాడు, ఎవరో గుర్తుపట్టకుండా, అంటే పది మందికి ముఖం చూపించలేకపోయాడు. అది కూడా మంచిదే. పాపం చెయ్యడంలో తెగింపు ఉండడం అత్యంత ప్రమాదకరమైన లక్షణం. నన్నెవడేం చేస్తాడని పాపం చేయడం చాలా భయం. పాపం చేసినా భయంతో చేయడం కొంత మార్పుకి చిహ్నం. మీరు యథార్థంగా ఆలోచించండి. అదేమిటి కోటేశ్వరరావు అలా చెప్తారు, పాపం చెయ్యొద్దని కదా మీరు చెప్పాలి అని మీరు అనుకోకండి. నేను చెప్పింది మీరు సహేతుకమైన దృష్టికోణంలో ఆలోచించండి. నన్ను ఎవడేం చేస్తాడని చేసేవాడికన్నా అయ్యో తప్పు చేస్తున్నామే అని భయపడుతూ చేసేటటువంటి వాడు కొంత మెరుగు. ఎందుకంటే వాడింకా మారడానికి దగ్గరగా ఉన్నాడు. వాడు ఎప్పుడో అప్పుడు ఎందుకు లేదు బాబు ఇంత భయపడుతూ మనం ఈ పనులు చేయడం, మనం మానేద్దాం అంటాడు. ఆ మార్పుకి నాంది భయపడుతూ చేయడంలో ఉంటుంది. కాబట్టి సహదేవుడి బుద్ధి వైభవం మీకు అనేక చోట్ల ప్రకాశిస్తుంది. కాబట్టి అటువంటి నకులుడు నువ్వు ఏం చెయ్యగలవు, అక్కడ ఎలా కొలువుకూటంలో నెగ్గుకు రాగలవు అని చెప్పి బాధపడితే ఆయన ఒక మాట అంటాడు. అశ్వశిక్షకుండనై మత్స్య భూవిభుకులుచువాడ గుర్రములకు వలయు తెరుగులెల్ల చాలా ఎరుగుదు రూపుగా అరయనేర్తువాని అనుదినంబు అన్నాడు.
నేను తామ దామగ్రంథి అనేటటువంటి పేరుతో విరాట్ రాజు గారి కొలువులో ప్రవేశిస్తాను. అశ్వశిక్షకుండనై మత్స్యభూవిభు కొలుచువాడ. నేను గుర్రాల్ని బాగా కాపాడతాను, గుర్రాల్ని పోషిస్తాను. నీకెక్కడిది విద్య అని అడిగితే నేను ధర్మరాజు గారి కొలువు కూటంలో పనిచేశాను అని చెప్తాను. నాకు గుర్రాలకి సంబంధించిన విషయాలు చాలా తెలుసు అని చెప్పాడు. మీరు తిక్కనగారి భారతం చదివేటప్పుడు ప్రత్యేకించి తిక్కనగారు మహామంత్రి, దండనాథుడు, ఆస్థాన కవి కాబట్టి ఆయనకి అంతఃపురాలు, రాజులు, రాజుల గుర్రాలు, గుర్రాల జాతులు, గుర్రాలు ఎన్ని రకాలుగా ఉంటాయి దగ్గర నుంచి ఆయనకున్న జ్ఞానాన్ని అంతటినీ సహ నకులుడి నోట్లోంచి చెప్పిస్తాడు ఆయన. ఎన్ని రకాల గుర్రాలు ఉంటాయో, ఎంత పొగరబోతుగా ఉంటాయో, వాటిని ఎలా మచ్చిక చేసుకోవాలో, వాటి నోట్లో తాడు ఎలా వెయ్యాలో, వాటిని ఎలా స్వారీ చెయ్యాలో, వాటికి ఏ వ్యాధులు వస్తాయో, వాటిని ఎక్కడ మేపాలో, ఏ ఆహారం పెట్టాలో, ఏ వ్యాధికి ఏ ఔషధం ఇవ్వాలో, దాని వ్యాధి ఎలా మాంతుందో, దాన్ని ఎలా రక్షించాలో, ఎలా వివిధ జాతుల గుర్రాల యొక్క సంఖ్య పెరిగేటట్టుగా వాటి మధ్య ఆ సంపర్కాన్ని ఏర్పాటు చేయవలసి ఉంటుందో, ఈ అశ్వశాస్త్రమునందు బహుధా ప్రావీణ్యమున్నటువంటి వాడు నకులుడు. కాబట్టి అశ్వశిక్షకుండనై మత్స్య భూవిభు కొలుచువాడ, నేను అశ్వశిక్షణ చేస్తూ విరాట్ రాజుని కొలుస్తాను. గుర్రములకు వలయు తెరగులెల్ల చాలా ఎరుగుదు రూపుగా అరయ నిర్తువాని అనుదినంబు. ప్రతిరోజు నేను ఆ గుర్రాల్ని కాపాడుతూ చక్కగా నేను విరాట్ రాజు గారి కొలువులో కాలక్షేపం చేసేస్తాను, ఏడాది నాకేమి ఇబ్బంది లేదన్నాడు. చాలా సంతోషం, మంచి పదవిని నువ్వు ఎంచుకున్నావు, అలాగే చేద్దువుగానివి అన్నాడు ధర్మరాజు. సహదేవుడి వంక చూశాడు. ఆఖరివాడు, కట్టకడపటివాడు. సాధారణంగా కన్నతల్లికి ఎప్పుడూ కూడా చివరివాడి మీద ఎక్కువ ప్రీతి ఉంటుంది అంటారు. కానీ నాకైతే అనిపిస్తుంది తల్లికి ఎప్పుడు అందరు బిడ్డలు సమానం అనిపిస్తుంది. ఏమో అలా ఏమైనా ఉంటుందేమో నాకు తెలియదు. కానీ తండ్రికి పెద్దవాడి మీద ఉంటుంది మమకారం కించిత్ ఎక్కువ అంటారు. అది నేనేమైనా పరిశీలనం చేద్దామంటే నాకు ఒక్కడే కొడుకు, అందుకని నాకు అలా చేసే అవకాశం లేదు. కాబట్టి పెద్దవాడిగా నేను ప్రేమించినా, చిన్నవాడిగా మా ఆవిడ ప్రేమించినా వాడిని ప్రేమించాలి, అందుకని ఇబ్బంది ఏం లేదు. మా అమ్మాయిని అంటారా దాని విషయంలోనంతే. ఇప్పుడు నా వ్యక్తిగత విషయం ఎందుకు, అదో అల్లరి. కాబట్టి కీలారితనమునకు నే చాలుదనని కొలిచి మచ్చ జనపాలు కడన్ మేలుగు నడవడి తంత్రి పాలుండను పేరుతోడ బరగదు నదిపా అన్నాడు సహదేవుడు. ఆయన చిన్నవాడు, ఆయన గురించి కుంతీదేవికి ఎప్పుడూ బెంగ. అమ్మతనం బాగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఎప్పుడో తెలుసా అండి, చిన్నవాణ్ణి అప్పజెప్పడంలో ఉంటుంది. సాధారణంగా ఓ నలుగురు అన్నదమ్ములు కలిసి పెడుతూ ఉండడమో ఏదో ఉంటుంది అనుకోండి. చిన్నవాడి గురించి తల్లి జాగ్రత్తలు చెప్పి పెద్దవాళ్ళ చేతిలో పెడుతుంది. ఒరే నువ్వు మాత్రం వీడిని జాగ్రత్తగా చూడే, జాగ్రత్తగా చూడే అంటుంది. ఆవిడ ద్రౌపదీదేవికి ప్రత్యేకం సహదేవుణ్ణి అప్పజెప్పి పంపించింది.
ఆవిడికి సహదేవుడంటే అంత ప్రీతి. నిజానికి సహదేవుడు మాద్రీపుత్రుడు, కానీ అది కుంతి శీల వైభవాన్ని చూపిస్తుంది. ఆవిడ ఎన్నడూ నా సవతిపుత్రుడు అనుకోలేదు, నా పుత్రుడే అనుకుంది. అంతగా ప్రేమించింది సహదేవుణ్ణి. ధర్మరాజు కూడా అంత ప్రేమించాడు. వాళ్ళు ఆ ఒకే రాజుకి ఇద్దరు భార్యల సంతానమైనా పాండవులు ఎన్నడూ అలా కనపడరు. వాళ్ళ ఐదుగురు ఒక చేతి వేళ్లలాగే బతికారు. అలాగని నేను మీకు ఒక రోజు ఉపన్యాసంలో చెప్పా, అసలు పాండవుల మధ్య అభిప్రాయ భేదాలు లేవు. ధర్మరాజు గారు ఏం చెప్తే చేసేస్తారు, ధర్మరాజు గారు ఏ స్థాయో మిగిలిన వాళ్ళ స్థాయిని భారతం చదివినది నిజమైతే చెప్పకూడదు. అలా ఉండదు. వాళ్ళకి ధర్మరాజు గారు నమ్మినవి కొన్ని వాళ్ళకి ఇష్టం ఉండవు. వాళ్ళు ధర్మరాజు గారు ఏమంటారో దాన్ని వాళ్ళు పూర్తిగా ఏం అంగీకరించాలని మీరు అనుకోకూడదు. కానీ ధర్మరాజు చెప్పిందే చేస్తారు, అది మాత్రం ఉంది. కానీ ఇది ఎప్పుడైనా బద్దలైందనుకోండి, అంటే ఇప్పుడు ఒక భేదం అంటూ ఉందనుకోండి, అది ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలా తీవ్ర స్థితిని పొందుతుంది. అటువంటి స్థితి వస్తే పాండవులు విడిపోకుండా కాపాడగలిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. మీరు పా భారతం చూస్తే మీకు రహస్యం కనపడుతుంది. ప్రత్యేకంగా పాండవుల మధ్య దెబ్బలాట దేనికి రావచ్చండి అసలు? దుర్యోధనుడు చాలా కోరుకున్నదంతా అదే కోరుకున్నాడు. పాండవులంటూ దెబ్బలాడుకుంటే ఈ విషయంలోనే దెబ్బలాడుకోవాలి అని కోరుకున్నాడు. ఐదుగురు అన్నదమ్ములు దేనికి దెబ్బలాడుకోరు, కానీ ఒక విషయంలో దెబ్బలాడుకోవడానికి అవకాశం ఉండి తీరింది. ఎందుకంటే సృష్టిలోనే అసలు ఎక్కడా చూడని రీతిలో ఐదుగురికి ఒకతే భార్య. ఒక ఆడది ఐదుగురికి భార్య అయితే ఖచ్చితంగా గొడవ వచ్చేస్తుంది. అసలు అది ఊహించడం కూడా కష్టం. భారతంలో అదొక గొప్ప విషయం. కానీ అది ఆవిడ ఎందుకు అలా అయింది, ఆవిడ పాతివ్రత్యం మీరు వింటే రెండు చేతులెత్తి నమస్కరిస్తాను ద్రౌపదీదేవికి. ఆవిడ శీలం, ఆవిడ గొప్పతనం చదువుతుంటే కన్నులు నీరు కారకుండా చదివితే చాలా గొప్ప. అంత గొప్పదా తల్లి, మహాపతివ్రత. అటువంటి ద్రౌపది ఎప్పుడైనా అన్నదమ్ముల మధ్య కలహానికి కారణం అవుతుందేమో అని ఋషులు జాగ్రత్త తీసుకున్నారు. ఎప్పటికైనా ఇలాంటివి గొడవకి కారణం అవుతాయి కాబట్టి ఏడాదికి ఒకరికి భార్య. ఒక ఏడాది ద్రౌపది ఎవరితో ఉంటుందో అప్పుడు మిగిలిన నలుగురు కూడా అటు అంతఃపురం వైపుకి అసలు అటు వెళ్ళరు. అంత కట్టడి తీసుకున్నారు వాళ్ళు. ఆవిడ కూడా అంత కట్టడి పాటించింది, అంత జాగ్రత్తగా ఉంది. సరే, ఇంత చేసినా చిన్న పక్షపాతం వల్లే ఆవిడ శరీరం కూడా పడిపోయింది మహాప్రస్థానిక పర్వంలో. కాబట్టి ఇప్పుడు సహదేవుడు అంగీకరించాడు. నేను కీలారితనమునకు నే చాలుదునని కొలిచి మత్స్య జనపాలు కడన్ మేలగు నడవడి తంత్రీపాలుండను పేరుతోడ బరగదునధిప. నేను తంత్రీపాలుడు అనే పేరుతో విరాట్ రాజు గారి యొక్క ఆవులనన్నింటినీ కూడా పోషిస్తూ ఉంటాను, వాటిని జాగ్రత్తగా చూస్తాను. నాకు ఆవుల గురించి చాలా విషయాలు తెలుసు అని ఆ గో సంరక్షణకి సంబంధించిన విషయాలు అనేకం చెప్పాడు. అసలు గోశాల పెట్టే వాళ్ళందరూ ఓసారి విరాట పర్వం చదివి సహదేవుడు చెప్పిన మాటలు బాగా చదివితే, విరాట పర్వం చదివితే ఆవుల విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో అర్థమవుతుంది. అంత గొప్పగా మాట్లాడతాడు. నేను ఈ ఈ జాగ్రత్తలు తీసుకుంటానని చెప్పాడు. ధర్మరాజు గారు చాలా సంతోషించారు. సరే, అయితే ఈ ఏడాది పాటు నువ్వు కూడా భద్రంగా అక్కడ కాలం గడపగలవు. ఒకవేళ నీకెక్కడిది ఇంత గొప్ప గో సంరక్షణ విద్య అని అడిగితే, నేను ధర్మరాజు గారి కొలువు కూటంలో ఉండేవాణ్ణి, అందుచేత నాకు ఈ విద్య వచ్చింది అని చెప్తాను. చాలా సంతోషం, అలా చేద్దాం అనుకున్నాను. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ఐదుగురు గట్టున పడ్డారు. ఇప్పుడు ద్రౌపదీదేవి ఉంది, ఆవిడ విషయంలోనే తెలియాలి. ఇప్పుడు ఆవిడ ఏం చేస్తుంది అన్నది తెలియాలి. ఎందుకని అంటే ధర్మరాజు గారు చాలా బెంగ పెట్టుకుని ఒక మాట చెప్పాడు. మీరు ఎప్పుడూ ఒక విషయం గుర్తుపెట్టుకోండి భారతం చదివేటప్పుడు. అంటే నేనంటే ఇవాళ విరాట పర్వంలో ఏదో నాలుగు మాటలు చెప్తున్నాను, కానీ మీరు రేపు భారతం చదువుకున్న వాళ్ళే, మిమ్మల్ని చదువుకోండి అని నేను చెప్పడం సాహసం, మీరు చదవని వాళ్ళ, మీకు అన్నీ తెలుసున్న వాళ్ళే. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ద్రౌపదితో మాట్లాడడం, ధర్మరాజుతో మాట్లాడడం మహాభారతంలో చాలా కష్టము. ధర్మరాజుతో మాట్లాడడం అంటే సాహసం. ధర్మరాజు మాట్లాడడం కూడా అలాగే ఉంటుంది. ధర్మరాజు మాట్లాడినా అలా ఉంటుంది. ధర్మరాజుతో మాట్లాడడం కూడా చాలా కష్టం. ఎందుకంటే అంతటి రాజనీతిజ్ఞుడు, అంతటి మహానుభావుడు, ఆయనకి ఏదైనా చెప్పాలి అంటే సాహసం. ధర్మరాజుతో మాట్లాడడం అంటే సరిపోయే జోడీ ఎవరంటే ఒక్క ద్రౌపదే భారతంలో. ద్రౌపదితో మాట్లాడడం కూడా అంతే కష్టం. ద్రౌపదీదేవి అంటే సాధారణమైన వ్యక్తి ఏం కాదు, ఆవిడితో మాట్లాడడము కష్టం. అందుకే ఇప్పుడు ద్రౌపది గురించి బాగా తెలుసున్నవాడు ధర్మరాజు గారు. అందుకు ఆయన ఒక మాట అంటున్నాడు ఆవిడ వంక చూసి, ఇది కడు ముద్దరాలు పనులేమియు చేరగ నేరదెంతయున్ మృదు, ఒక కీడుపాటునకు మే కొనజాల దుదత్త చిత్త ఒంటి తిరుగుదాని కోర్వ ఒకటిందనుదా సవరించు చొప్పెరుంగదు తగ నొండ్లను గొలువగా వెరవెమ్మయ్యి కల్గునక్కట. ఈమె చాలా మృదువైనటువంటి స్త్రీ. ఎక్కడో అంతఃపురంలో సూర్యకిరణాలు పడితే కందిపోయేటంతగా అంత మృదుత్వంతో ప్రవర్తించేటటువంటి ఆడది. విశేషించి ఈమెకి పనులు చేయడం అన్నది అసలు రాదు. ఈమెకి పనులు చేయించుకోవడమే వచ్చు. ఇటువంటి ఆడది ఉదాత్త చిత్త, చాలా గొప్ప పరమ పవిత్రమైనటువంటి మనసున్నది, చాలా గొప్పగా మాట్లాడుతుంది. ఇటువంటి ఆవిడ ఐదుగురి భార్య, మన పట్టమహిషి. ఈమె వెళ్ళి ఒకరి అంతఃపురంలో ఊడిగం ఎలా చేస్తుంది?
ఏ ఊడిగం చేస్తుంది? ఏ ఊడిగం చేసి ఒక పావు గంట కాదు, ఐదు నిమిషాలు కాదు, సంవత్సరం పాటు కాలం ఎలా గడుస్తుంది, ఎలా ఉంటుంది ద్రౌపది? ఈ మాట అనడంలో మీరు విరాట పర్వాన్ని కేవలం అదేదో పేరంటానికి వెళ్ళడమో భోజనానికి వెళ్ళడం కిందో భావన చేస్తే అది విరాట పర్వం అవదు. నేను క్షమింపబడదను గాక. మీరు ధర్మరాజు గారి గుండెల్లో ఉన్న మంట అర్థం చేసుకోవాలి. ఎందుకంటున్నాడో తెలుసా అండి ఈ మాట? అసలు ద్రౌపది పుట్టింది అర్జునుడి కోసం, అంతే యథార్థం. భారతం చదివితే ద్రౌపది ఎందుకు పుట్టింది అంటే అర్జునుడి కోసమే పుట్టింది. ఎందుకంటే ద్రుపదుడు ఎందుకు చేశాడు అంటే యాగం అర్జునుడిని అల్లుణ్ణి చేసుకోవడం కోసం. అందుకే మత్స్యంత్రం పెట్టాడు. అర్జునుడు భరతఖండంలో ఎక్కడున్నా వచ్చి కొట్టగలిగిన సమర్థుడు ఆయన ఒక్కడే. ఆయనకిచ్చి పెళ్లి చేయించాడు. బ్రాహ్మణ వేషంలో ఉన్నా వెళ్ళి మత్స్యంత్రం కొట్టాడు. ఇప్పుడు ఆమె కూడా మనసులో ఏమనుకుందంటే నేను అర్జునుడికి భార్యనవుతాననుకుంది. ద్రౌపది పుట్టుక అందరి పుట్టుకల్లాంటి పుట్టుక కాదు. మహాభారతం చాలా గమ్మత్తైన స్థితికి వెళ్ళిపోవడానికి కారణం ముగ్గురు ఆడవాళ్ళు, ప్రధానంగా కుంతి, గాంధారి, ద్రౌపది. మహాభారతాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఈ దేశపు సంస్కృతి మూలాలు ఎక్కడున్నాయో మీకు అర్థమవుతుంది. మనం ఎందుకు భారతం వినాలో, భారతం వినకపోతే మనకి ఏది తెలియదో, ఏది తెలియకపోతే మనం భారతీయ సంస్కృతిని నాశనం చేసేస్తామో మీకు బాగా అర్థమవుతుంది. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఆమె అయోనిజ. ఆమె ద్రుపద మహారాజు యాగం చేసినప్పుడు యాగాగ్నిలోంచి ఉద్భవించింది. ఆమె పుడుతూనే యవ్వనంతో పుట్టింది. గొప్ప సౌందర్య రాశి, మహాతల్లి, సమస్త జగత్తు చేత నమస్కరింపబడవలసిన తల్లి. అటువంటి తల్లి అర్జునుణ్ణి వివాహం చేసుకుంటాను అనుకుంది. పుడుతూనే ద్రుపదుడికి అయోనిజగా పుట్టింది కనుక అసలు ఆవిడ పుడుతూనే కీర్తి వైభవంతో పుట్టింది. కానీ ద్రౌపదీదేవి జీవితంలో గమ్మత్తు ఎక్కడుందంటే, ఒక ఆడదాని జీవితంలో ఏవి ఎప్పుడు పెరిగి కాట్లు వేస్తాయో ద్రౌపదీదేవి జీవితం చెప్తుంది. తొందరపడి మాట్లాడడం, ప్రత్యేకించి ఆడది మాట్లాడడం ఎంత ప్రమాదానికి ఎడుతుందో ద్రౌపదీదేవి జీవితమే చూపించింది. ఆవిడ తప్పు మాట్లాడలేదు, కావాలని మాట్లాడలేదు, కానీ పగ మనుషులు ఎలా పెంచుకున్నారో మీకు చెప్తుంది. ఆవిడ స్వయంవరంలో బయటికి వచ్చింది. కర్ణుడు కూర్చున్నాడు వివాహం చేసుకుందామని. ఆవిడంది, సూతపుత్రుణ్ణి నేను వరించను అంది. అది పగ పెట్టుకున్నాడు. అది పగ పెట్టుకుని, బంధకి ఐదుగురు భర్తలున్నదానా, పనికిరాని ఐదుగురు భర్తల కన్నా పనికొచ్చే వీడు నయం, వీడిని వివాహం చేసుకున్నాడు దుర్యోధనుణ్ణి చూపించి. సిగ్గు లేకుండా దుర్యోధనుడు కూడా తొడకొట్టి రా నా తొడ మీద కూర్చో అన్నాడు. అప్పుడు కదా భీముడు నీ తొడలు విరగ్గొట్టేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ఆవిడ హిమాలయ పర్వతం అంత ఎత్తు ఎక్కింది, పాతాళమంత లోతుకి పడిపోయింది ద్రౌపది.
ఆవిడ జీవితం కష్టసుఖాల సమన్వయం. అవి రెండూ కూడా ఎంతలా ఉంటాయంటే అసలు మీరు ఊహించలేరు. మహాభారతంలో ద్రౌపది పాత్ర చదివితే నిశ్చేష్టులమైపోతాం. ఈ దేశంలో ఆడది అంటే ఎంత గౌరవించారో, ఆడది ఎంత శక్తివంతురాలని చూపించారో మీకు మహాభారతం చదివితే అర్థమవుతుంది. ఇంత గొప్ప తల్లి అర్జునుణ్ణి వరించింది. కానీ వ్యాసుడు అన్నాడు, ఈమె ఐదుగురికి భార్య కావాలి అని రాయబడి ఉంది అని పూర్వకథలు కొన్ని చూపించాడు. సరే, ఆ పర్వాలు వచ్చినప్పుడు చెప్తాను అనుకోండి. కుంతి చటుక్కున ఒక మాట అంది, అమ్మా మధుర పదార్థం తెచ్చామంటే ఐదుగురు పంచుకోండి అంది. ఇప్పుడు ఆమె ఐదుగురికి ఇల్లాలయ్యింది. భరతఖండం అంతా ఆ రోజుల్లో వింత వింతగా చెప్పుకున్నారు ద్రౌపదీదేవి గురించి. ఐదుగురికి ఇల్లాలని, ఐదుగురికి ఆవిడ్ని నువ్విలా ఐదుగురిని పెళ్లి చేసుకుంటావా అని అడిగిన వాడు మీకు భారతంలో కనపడ్డాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఇలాగే ఉంటుందేమో, కుదిరిచ్చేస్తుంటారేమో, అడగడం తక్కువగా మంచిదే, పెద్దలు నిర్ణయం చేస్తే అందులో తప్పే ఉంటుంది. ద్రౌపదికి వచ్చిన లోటు ఏమొచ్చింది? కాబట్టి ఐదుగురికి భార్య అయింది ఆవిడ. ఐదుగురికి భార్య అయింది. వాళ్ళు బ్రాహ్మణ వేషంలో ఉన్నారు. అయోనిజగా పుట్టిన తల్లి నేను ఎంతటి వైభవాన్ని పొందుతానో అనుకుంది. అనుకున్నది నాలుగు ఇళ్ల దగ్గరికి వెళ్ళి భిక్షాటన చేసి పాండవులు బ్రాహ్మణ వేషంతో తెచ్చి సగం అన్నాన్ని భీముడికి పెడితే మిగిలిన అన్నాన్ని నలుగురు తినే ఇంటికి కోడలుగా వెళ్ళింది. ఎంత ఎత్తులోంచి ఎంత కిందకి పడింది? అలార్మింగ్ ఈసీజీ గ్రాఫ్స్ ఉంటాయే అలా పడిపోయింది. మళ్ళీ సమున్నత స్థితిని పొందింది. రాజసూయాగం జరిగింది. నిలబడిందా? ధర్మరాజు గారు వెళ్ళి పాచికలాడాడు. ఏ స్థితికి వెళ్ళిపోయిందంటే ఆ రోజున ఎక్కడో లోపల ఉన్నటువంటి ఆవిడ దగ్గరికి దుర్యోధనుడు కబురు చేశాడు. ఏమని కబురు చేశాడో తెలుసా అండి? ఓ సేవకురాలా, ఓ దాసి, నీ వచ్చి నా గదులు తుడువు అని కబురు చేశాడు. ఆవిడ తెల్లబోయింది. నేనేమిటి దుర్యోధనుడి గదులు తుడవడం ఏమిటని అడిగింది. నిన్ను దాసిగా ఓడిపోయాడు నీ భర్త అన్నారు. ఆవిడంది, నన్నోడి తన్నోడేనా, తన్నోడి నన్నోడేనా కనుక్కురా అంది. భారతంలో ఎప్పటికీ అది ప్రశ్నే. ఆయన వెళ్ళి దుర్యోధనుడికి చెప్పాడు, దాసి కబురు చేయడం ఏమిటి, తీసుకురండి సభలోకి అన్నారు. ఆడది, పాండవుల పట్టమహిషి, కురువంశానికి కోడలు, ఆవిడ్ని తీసుకొచ్చి సభలో నించోబెట్టారు. సభలో నించోపెడితే ఆవిడ నన్నోడి తన్నోడేనా, తన్నోడి నన్నోడేనా అని పెద్దలు ఉన్నారు కదా అని భీష్ముడి వంక చూసింది. ఆ రోజున పెద్దలు కూడా జవాబు చెప్పలేదు. చెప్పకపోతే దుశ్శాసనుణ్ణి పురికొల్పారు, ఈవిడ బట్టలు ఇప్పేయండి అని.
ఇంకా ఇంతకన్నా దారుణం ఒక ఆడదాని జీవితంలో ఇంకొకటి ఉండదు. ఆవిడ భయపడి బాధపడుతుంటే దుశ్శాసనుడన్న దుర్యోధనుడు అన్నాడు, కర్ణుడు అన్నాడు, ఈమె ఐదుగురికి భార్య కాబట్టి ఈమె పతివ్రత ఏం కాదు, కాబట్టి ఇటువంటి దానికి పది మందిలో బట్టలు ఊడతీసినా తప్పులేదు, విప్పేసేయండి అన్నారు. ఆవిడ గాంధారి చాటుకెళ్ళి దాక్కుంది, మాట్లాడలేదు గాంధారి. అంటే ఎందుకు అంటే ఆ పర్వాలు వచ్చినప్పుడు చెప్తాను, ఇప్పుడు నేను అవన్నీ ఎక్కడ విశ్లేషణ చేస్తాను. కానీ దుశ్శాసనుడు వచ్చి మీద పడుతుంటే ఏ ఆడది సభలో చెప్పుకోకూడని మాట చెప్పుకుంది. నేను రజస్వలని, ఏకవస్త్రంతో ఉన్నాను, నువ్వు నన్ను ముట్టుకోవద్దని చెప్పింది. నీకు రజస్వలం ఏమిటి, ఏకవస్త్రం ఏమిటి, నీకు గౌరవం ఏమిటని జుట్టు పట్టి ఈడ్చి తీసుకొచ్చి బట్టలు ఇప్పారు. అంతమంది పెద్దల ముందు భర్తలు ఐదుగురు తలలు వంచుకుని కూర్చుని ఉంటే పగవారి ముందు బట్టలు విప్పేస్తుంటే కర్ణుడు దుర్యోధనుడికి భార్యవికా అంటే దుర్యోధనుడు తొడ మీద చెయ్యి పెట్టి రా నా ఒళ్ళో కూర్చో అని చెప్తే బావగారు చెప్తే ఆవిడ ఎంత ఏడ్చిందో ఆ రోజున. వీళ్ళందరినీ నమ్మే కన్నా కృష్ణుణ్ణి నమ్ముకుంటానని ఆర్తత్రాణపరాయణుడైన భగవానుణ్ణి స్తోత్రం చేసింది. ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళకి ఎప్పటికీ లోట్లేదు. అక్షయ వస్త్రాలు ఇచ్చాడు మహానుభావుడు. దుశ్శాసనుడి చేతులు పీకు పెట్టి కింద కూర్చున్నాడు. అప్పుడు భయపడ్డాడు ధృతరాష్ట్రుడు. భయపడి నిన్ను విడుదల చేస్తున్నాను దాసీత్వం నుంచి అన్నాడు. నన్ను కాదు ధర్మరాజుని విడిచిపెట్టమని అడిగింది. ఐదుగురు పాండవులు తలలు ఇలా ఉంచుకుని కూర్చున్నారు ఆ రోజున. అందుకే నేను చెప్పా సహదేవుడు మట్టి పూసుకుని వెళ్ళాడు అని. అన్ని కష్టాలు పడింది. అయిందా? అర్ధరాజ్యం మళ్ళీ ఇచ్చాడు, మళ్ళీ జూదం ఆడాడు, మళ్ళీ అరణ్యవాసం, అజ్ఞాతవాసం. పన్నెండు సంవత్సరములు అరణ్యాల్లో తిరిగింది పాండవులతో కలిసి. అరణ్యాల్లో తిరిగిందని అయిపోయిందా? అరణ్యానికి వెళితే దుశ్శాస ఐదుగురు ప్రతి వాడి నోటి వెంట అదే మాట. ఎక్కి రథం మీద ఎక్కించుకు తీసుకుపోయే ప్రయత్నం చేశాడు. సరే, పాండవులు వెళ్ళారు, తీసుకొచ్చారు. విరాట పర్వంలోకి వెళ్ళింది, కీచకుడితో ఉద్ధతి. ఎన్ని కష్టాలు పడిందో ఆ తల్లి జీవితంలో. ఇన్ని కష్టాలు పడితే ఇవన్నీ ఒక ఎత్తు. ద్రౌపది జీవితంలో నాకైతే అనిపిస్తుంది, అరణ్యవాస పర్వంలో సత్యభామ ఆవిడితో మాట్లాడిన మాటలకి ఎంత కోపం వస్తుందో ఎవరికైనా. ఐదుగురు భర్తల్ని వశం చేసుకుని నీ దగ్గర పెట్టుకుని నీ మాట చెప్పినట్టు నడిచేట్టు చేయగలిగావు కదా, మందు పెట్టావా, మాకు పెట్టావా, ఏం పెట్టావు, ఎలా వింటున్నారు, నాకు ఆ విద్య నేర్పు, కృష్ణుణ్ణి లొంగదీస్తానంది. మీరు విందురుగాని ఎదర ఒక్కొక్క పర్వం చెప్తాను, నేను చెప్పిన అబద్ధాలు అనుకుంటున్నారేమో. అప్పుడు ఆవిడ సత్యభామకి పాతివ్రత్య లక్షణాలన్నీ చెప్తే అప్పుడు సిగ్గు వచ్చింది సత్యభామకి.
తల్లి ఎన్ని ఉత్థాన పతనాలు ఎదుర్కొందో. నేను ఎందుకు ఈ విషయాలు చెప్పానంటే ధర్మరాజుకి ఇవన్నీ ఉన్నాయి గుండెల్లో. ఇన్ని కష్టాలు పడింది, ఇన్ని కష్టాలు ఒకెత్తు. ఇప్పుడు కోరి కోరి ఐదుగురం అక్కడే ఉండగా ఈమె వెళ్ళి ఏ సేవలు చేస్తుంది, మేము ఎలా తట్టుకుంటాం? ఇంత మాకు అయోనిజగా పుట్టిన తల్లి ఈమె ఏ ఎలా జీవితం గడుపుతుంది ఏడాది పాటు అంటే ఎంత కష్టం వచ్చిందో చూడండి. నిజంగా ఇంత కష్టం రావడం ఒకెత్తు, కేవలం ద్రౌపదీదేవి వస్త్రాపహరణమే మహాభారత యుద్ధమునకు కారణము.